మంట మీద మగ్గిన తర్వాత మనకు కావలసినంత పులుసు పోసుకోవాలి.
హ్మ్. హుహు.
ఇక్కడ ఇక్కడే ఉంది చేప కిటుకు మొత్తం.
హుహు. హ్మ్.
ఎందుకంటావు?
వాటరేస్తే ఉడుకుతది కాబట్టి.
వాటర్ ఎత్తి ఉడకడం కాదు, బ్యాలెన్స్ చేసుకోవాలి, మంట బ్యాలెన్స్ చేసుకోవాలి, అడుగు మాడకూడదు.
ఆ! ఓహోహోహోహో!
చేప అడుగు మాడిందనుకో భయంకరంగా ఉంటుంది మళ్ళీ.
హ్మ్. ఓకే.
సన్న మంట మీద అది ఉడుకుతుండగా మనము ఒక ఏమని ఏం పని, ఒక మంచి పని చేద్దాం.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచి పని కాదు, దీంట్లోకి పులుసు పులుసు కావాలి కదా.
హ్మ్. అవును.
పులుసు కావాలంటే ఈరోజు నీకు ఏం ప్రామిస్ చేసినా? మామిడికాయ.
హ్మ్. అవును. మామిడికాయ. ఆ!
ఆహాహాహాహా.
నేనే చేశాను. నేనే చేశాను.
నువ్వే చేసావు, నువ్వు చేసావు.
హ్మ్. కావాల్సొస్తే అడగండి.
మా కాజల్ కోసం మా కాజల్ చేసుకున్న చేపల కూర, దాంట్లో ఇప్పుడు పులుపు కోసమని ఈ మామిడికాయ ముక్కలు వేద్దాం.
హ్మ్.
చాలా అట్లా రౌండ్గా వేసుకోవాలి.
యెస్. నేనిది ఎక్కడ చూడలేదు.
చూడలేదు కాబట్టి ఇప్పుడు చూడు.
మో ముక్కలు డైరెక్ట్ అంటే చాప కర్రీలో పులుపనేది మనం యాక్చువల్లీ టమాటా ఏస్తారు. లేకపోతే చింతపండు.
టమాటా వేసుకోరు అసలు. టమాటా చేపల కూరకు టమాటా వేసేటోళ్ళు పిచ్చోళ్ళు.
చింతపండు పులుపు. చింతపండేస్తారు.
చింతపండు వేస్తారు, చింతపండు.
ఫస్ట్ టైమ్ నేను చూస్తున్నా. సో, చూద్దాం ఈరోజు మా మామ నా కోసం చేస్తున్నాడు. ఇంత దూరం తీసుకొచ్చి, అది కూడా ఊరించినట్టు. పుల్ల పుల్లగా.
పుల్ల పుల్లగా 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 అని
హ్మ్. ఎంతసేపు పడతది మామ వంట చేయడానికి?
అయిపోయింది. ఇంకేముంది, ఒక ఐదు నిమిషాలు ఉడికిందనుకో, దీంట్లో చూడు పులుపు కోసమని అందరూ తీసి పడేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామిడికాయ పప్పులో కూడా మామిడికాయ వేసిన తర్వాత ఇది వేయరు, ఇది వేస్తే దీంట్లో ఉండేదంత మొత్తం దిగుతుంది.
హ్మ్. హ్మ్.
కొందరు చేప కంటే ఇదే ఇష్టంగా తింటారు.
ఇది మొత్తం పడతదేమో టెంక.
టెంక, టెంకకు ఆ చేపలు పడతాయి.
ఓకే. హ్మ్. ఆ ముక్క కూడా నీకే మామ. మళ్ళీ మొత్తం నేనే తీసుకున్నా అన్నావు కదా!
ఏది టెంకనా?
ఆ!
బా బాలేదా అని ఎవరిదాకా పాట పాడిన చూడు నేను.
<laughs>
చేపలు నాకు చారు నీ కూర ఓరోరి మామ వయ్యారమ్మామ.
మళ్ళీ మొత్తం నేనే తీసుకెళ్ళినా అంటావు గదా!
మరి ఇంకా నువ్వు కాక నేను నేను తలకాయ తింటా, అది కూడా చూపించి తింటా నీకు.
<laughs>
ఈరోజు నువ్వు ఏం చేయాలంటే, అన్నం కూడా వండుకున్నాం మనం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అన్నంలో.
హ్మ్.